భాసిల్లెను సిలువలో పాపక్షమా. యేసు ప్రభు నీ దివ్య క్షమా భాసిల్లెను సిలువలో పాపక్షమా. కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను యాహుతి చేసి, కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను యాహుతి చేసి, కలుషహరా కరుణించితివి, కలుషహరా కరుణించితివి. భాసిల్లెను సిలువలో పాపక్షమా. దోషము చేసినది నేనే కదా, మోసముతో బ్రతికిన నేనే కదా. దోషము చేసినది నేనే కదా, మోసముతో బ్రతికిన నేనే కదా. మోసితివాన శాపభరం, మోసితివాన శాపభరం, భాసిల్లెను సిలువలో పాపక్షమా. పాపము చేసి గడించితి మరణం, శాపమిగానే నార్చించినది. పాపము చేసి గడించితి మరణం, శాపమిగా నేనార్చించినది. కాపరివైనను బ్రోచితివి, కాపరివైనను బ్రోచితివి. భాసిల్లెను సిలువలో పాపక్షమా. నీ మరణపు వేదన వృధ కాదు, నామది నీ వేదనలో మునిగే. నీ మరణపు వేదన వృధ కాదు, నామది నీ వేదనలో మునిగే. క్షేమము కలిగెను హృదయములో, క్షేమము కలిగెను హృదయములో. భాసిల్లెను సిలువలో పాపక్షమా.
ఎందులకో నాపై ప్రేమ అందదయా స్వామి నామదికి, ఎందులకో నాపై ప్రేమ అందదయా స్వామి నామదికి, అందులకే భయముంది తిని, అందులకే భయముంది తిని, భాసిల్లెను సిలువలో పాపక్షమా. నమ్మిన వారిని కాదనవనియు నెమ్మది నొసగెడు నా ప్రభుడవని, నమ్మిన వారిని కాదనవనియు నెమ్మది నొసగెడు నా ప్రభుడవని, నమ్మితి నీ పాదంబులను, నమ్మితి నీ పాదంబులను, భాసిల్లెను సిలువలో పాపక్షమా. యేసు ప్రభో నీ దివ్యక్షమా, భాసిల్లెను సిలువలో పాపక్షమా.